కాబోయే పతికి ఏడాదిలోపే మరణముందని పెళ్లికి ముందే తెలిస్తే ఆమె ఏ విధంగా స్పందిస్తుంది? పెళ్లైన తర్వాత సంభవించిన తన పతి ప్రాణాన్ని ఏ విధంగా నిలబెడుతుంది? పతి ప్రాణం కోసం ఏం చేస్తుంది ఆ సతి? యముడితోనే సాగే సంవాదం, పతి ప్రాణంకై సతి పోరాటం ఎలా సాగిందో రండి. సమయం రాత్రి 9 అయింది కదూ. మరి ఆరు బయట అలా ఆకాశం వైపు చూస్తూ నిదురకు మునుపు ప్రశాంతంగా సాగేదే నేటి అనగనగా. అనగనగా అది త్రేతాయుగం చివరి కాలం, ద్వాపరయుగం ప్రారంభకాలమనే భావన. అలనాడు మదరదేశాన్ని అశ్వపతి అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అశ్వపతికి ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు సావిత్రి. ఆ కన్య దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. సావిత్రికి యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలని నిశ్చయిస్తాడు తండ్రి అశ్వపతి. సావిత్రి తన చెలికత్తెల వల్ల ద్యుమత్సేనుడి కుమారుడైన సత్యవంతుడు అందమైనవాడు, గుణవంతుడు అని విని అతని మీద మనసు పడుతుంది. కాని సిగ్గుతో ఆ విషయాన్ని ఎవ్వరికీ చెప్పదు. ఒకరోజు నారదుడు అశ్వపతి వద్దకు వస్తాడు. నారదుడు సావిత్రినుద్దేశించి, రాజా, నీ కుమార్తెకు ఇంకా వివాహం ఎందుకు చేయలేదు అని అడుగుతాడు. అప్పుడు అశ్వపతి, అమ్మా, నారదుడు చెప్పింది విన్నావుగా, నీకు తగిన భర్తను నీవే ఎంచుకో తల్లి అంటాడు. అప్పుడు సావిత్రి, తండ్రి, సాల్వభూపతి కుమారుడైన సత్యవంతుడు నాకు తగిన భర్తని నేను అనుకుంటున్నాను అంటుంది. అమ్మా, కాని ఆ సాల్వభూపతి విధివశాత్తుగా రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు కదూ. శత్రువుల వలన రాజ్యం పోగొట్టుకుని అడవుల్లో నివసిస్తున్నారు తల్లి. వారు పూర్తిగా కష్టాల్లో ఉన్నారమ్మా అని తండ్రి అంటాడు. అందుకు సావిత్రి, అయినా నేను సత్యవంతునే వివాహం చేసుకుంటాను అంటుంది. అశ్వపతి నారదునితో, మహర్షి, సత్యవంతుని గుణగణాలు ఎలాంటివి అని అడుగుతాడు. అప్పుడు నారదుడు, రాజా, అతడు ఎల్లప్పుడూ సత్యమే పలుకుతాడు. అందువల్లనే అతనికి సత్యవంతుడనే సార్థక నామధేయం ఏర్పడింది. అతని అసలు పేరు త్రాస్సుడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు, శౌర్యంలో దేవేంద్రుడంతటివాడు, తేజస్సులో చంద్రుడు, అందంలో అశ్విని దేవతల వంటివాడు. కాని అతడు అల్పాయుష్కుడు, వివాహమైన ఏడాదిలోనే మరణిస్తాడు అంటాడు. అంతే, నిర్ఘాంతపోతాడు అశ్వపతి. వెంటనే కుమార్తెతో, అమ్మా, నీకు అల్పాయుష్కుడైన భర్త ఎందుకమ్మా, వేరొకరిని వరించు తల్లి సావిత్రి అంటాడు. అప్పుడు సావిత్రి, తండ్రి, త్రికరణములలో మనసు ప్రధానం కదా. ఆ మనసు సత్యవంతుణ్ణి వరించింది. ఒక్కసారి వరించాక ఇక అతను ఎలాంటివాడైనా నాకు అతనితోనే వివాహం. ఈ మనసు వేరు వరుణ్ణి వరించదుగాక వరించదు అంటూ స్థిరంగా పలుకుతుంది. అప్పుడు నారదుడు కూడా, నీ కుమార్తె గుణవంతురాలు, ఆమె మనసు మరల్చడం సాధ్యం కాని పని. ఆమెను సత్యవంతునికిచ్చి వివాహం జరిపించడమే ఉత్తమం. ఏమో ఈమె చేసిన పుణ్యం వల్ల సత్యవంతుడు దీర్ఘాయుష్మంతుడు కాగలడేమో అని ఆమెను దీవించి వెళ్ళిపోతాడు. నారదుని ఆశీర్వచనం ఆనతి మేరకు అశ్వపతి సావిత్రి సత్యవంతుల వివాహం జరిపిస్తాడు. సావిత్రి భర్తతో పాటు నారచీరలు ధరించి అత్తమామలకు సేవ చేస్తూ భర్తతో కాపురం చేస్తూ ఉంటుంది. సంవత్సరం గడవడానికి ఇక 4 రోజులు మాత్రమే ఉంటుంది. సావిత్రి 3 రోజుల దీక్ష తీసుకుంటుంది. ఆఖరి రోజు ఉదయమే స్నానాధికాలు ముగించి అత్తమామలకు నమస్కరిస్తుంది. యథావిధిగా అందరికీ సేవ చేస్తుంది. సావిత్రితో భర్త, సావిత్రి, నేను అడవికి వెళ్లి పళ్ళు తీసుకొస్తాను అని అనగా, నేను మీ వెంట వస్తానని ఆమె వెంట బయలుదేరుతుంది. అడవిలో అందాలు చూస్తూనే సావిత్రి భర్తను ఓ కంట కనిపెడుతూ అతనిలో మార్పులను గమనిస్తూ ఉంటుంది. సత్యవంతుడు కొన్ని పళ్లు కోశాక సమిధల కోసం ఒక ఎండు చెట్టును గొడ్డలతో కొడుతూ ఉంటాడు. ఇంతలో తల భారంగా ఉందని గొడ్డలని కింద పెట్టి తూలి పడిపోతాడు. కంగారు పడుతుంది. ఇంతలో నల్లని ఆకారం కలవాడు, కోరలు కలిగినవాడు, ఎర్రని నేత్రములునున్నవాడు, బంగారు వస్త్రములు ధరించినవాడు, చూచుటకెంతో భీకరాకారుడు, చేతిలో పాశం ధరించినవాడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. అవును, వచ్చింది ఎవరో కాదు, అవును యమధర్మరాజే అంటూ సావిత్రి గ్రహించేస్తుంది. తీక్షణంగా చూస్తున్న సావిత్రితో యముడు ఇలా అంటాడు, నేను ఇతరులకు కనబడను, నీవు పతివ్రతవు గనుక నన్ను చూడగలుగుతున్నావు సావిత్రి. నీ భర్త సత్యవంతునికి ఆయువు తీరిపోయింది అంటూ యమధర్మరాజు తన పాశాన్ని సత్యవంతునిపై విసిరి అతని శరీరంలోని జీవుణ్ణి బయటకు లాగి తన దిక్కైన దక్షిణ దిక్కుకు పయనమైపోతాడు. అంతే, ఏమాత్రం ఆలస్యం చేయదు సావిత్రి. తన భర్త దేహంతో పాటు యమధర్మరాజును అనుసరిస్తుంది. యమధర్మరాజా, మీరు ధర్మం అనుసరించేవారు, మీకిది తగునా? మనువై ఏడాదైనా గడవక మునిపే నా పతి ప్రాణం తీయడానికి మీకు మనస్సు ఎలా వచ్చింది? నా పతి లేకుంటే నాకేమి గతి? అంతా శూన్యమే కదా. పతివ్రత ధర్మం ప్రకారం భార్య ఏనాటికి భర్తను అనుసరించాలి కదా అంటూ యముని వెంట పరుగులు తీస్తుంది. ఇంకా మునుముందుకు ఆగక వెళుతూ ఉంటాడు ఆ యముడు. సావిత్రి, నీవు ఎందుకు నా వెంట అనుసరిస్తున్నావు? ఇక మీదట ఈ దారి వెంట రాలేవు అంటూ పలకడంతో, ధర్మమునకు ఆధారం సజ్జనుడు. సజ్జన దర్శనం ఎప్పుడూ వృధా కాదు. నీ వంటి సజ్జనమూర్తి దర్శనం వల్ల పరమ శుభములు మీ నుంచి పొందక నేను ఎలా వెళ్ళగలను అంటూ ఇంతలా అనుసరిస్తున్నావా, వెళ్ళుతున్నావా, నా మొర ఆలకించావా, వెళ్ళుతున్నావా యమధర్మరాజా, వెళ్ళుతున్నావా అంటూ యముణ్ణి వెంబడిస్తూనే ఉంటుంది. నీ ధర్మం ప్రకారమే పతివ్రత శక్తి గొప్పది కదా యమధర్మరాజా, నాకు ధర్మం తోడుగా ఉంది. కన్నీరు మున్నీరవుతూ విలపిస్తున్న సావిత్రి పట్ల ఒకానొక దశలో సావిత్రి పతిభక్తి, వాక్చాతుర్యం, ధైర్య సాహసాలు యముణ్ణి ఎంతగానో ఆకట్టుకోవడంతో, సావిత్రి, ఇప్పటి వరకు నన్ను అనుసరించిన వారెవ్వరూ లేరు, ఏమా పతిభక్తి అంటూ సంభ్రమాశ్చర్యాలకు గురై సావిత్రి మీద కనికరం చూపుతాడు యముడు. దీంతో ఏదైనా వరం కోరుకో సావిత్రి, అనుగ్రహిస్తాను, నీ భర్త ప్రాణాలు తప్ప అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారు సాల్వరాజుకు కంటి చూపు లేదు, ఆయనకు చూపు వచ్చి రాజ్యాన్ని ఏలేలా అనుగ్రహించండి అని కోరుతుంది. సరే తథాస్తు అంటూ యమధర్మరాజు ఆ వరం ప్రసాదించి వెళ్ళిపోతూ ఉంటే మళ్లీ వెంబడిస్తున్న సావిత్రిని చూసి సరే మరో కోరిక కోరుకో అంటాడు యముడు. అందుకు సంతసించిన సావిత్రి తన తండ్రికి సంతానం లేదు గనుక ఓ కుమారుని అనుగ్రహించమని కోరుకుంటుంది. అందుకు యముడు ఆ వరం కూడా ఇచ్చి సాగిపోతూ ఉంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, ఎవరితోనైనా 7 మాటలు మాట్లాడితే వారు బంధువులవుతారు అంటారు. మరి నేను మీతో ఎన్నో మాటలాడాను, ఇప్పుడు నేను మీకు బంధువునయ్యాను కనుక నాకు మరో వరాన్ని ప్రసాదించండి అని అడగడంతో సావిత్రి పట్టుదలకు వాక్చాతుర్యానికి ఆశ్చర్యం ఉంది. సరే సావిత్రి, చివరగా నీకు మరో వరం ఇస్తున్నాను, కోరుకో అనగా అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, ఇప్పటి వరకు మీరు ఏ వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణములు దక్క, నీ పతి ప్రాణములు దక్క అని అన్నారు. ఇప్పుడు ఆ మాట చెప్పకపోయినా నేను ఒక్క వరం కోరుకుంటున్నాను అంటూ, యమధర్మరాజా, దయచేసి మా మామగారైన ద్యుమత్సేన మహారాజుకు వంశాభివృద్ధి కలిగేలా చూడండి, ఈ ఒక్క వరమివ్వండి చాలు అంటూ అడగడంతో అందుకు యమధర్మరాజు అనాలోచితంగా సావిత్రి వాక్చాతుర్యంతో మైమరిచిపోయి తథాస్తు జయీభవ అంటూ వరం కటాక్షించేస్తాడు. అంతే, సావిత్రి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. కృతజ్ఞురాలని యమధర్మరాజా, నాకు వరమిచ్చి నా భర్తను ఇక ఎలా తీసుకెళ్లగలరు అనడంతో ఇక చేసేదేమీ లేక ఆ యమధర్మరాజు ఇచ్చిన మాట వరం ప్రకారం సత్యవంతుని ప్రాణాలు తిరిగి ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆమె పతిభక్తికి పరవశుడవుతాడు. సతీ సావిత్రిగా వర్ధిల్లగలవని ఆమెను ఆశీర్వదిస్తాడు. ఈ కథనం మనకిచ్చే సందేశాలెన్నో. ఒక్కసారి మనసిస్తే హృదయం ఎప్పటికీ పదిలంగా ఉండాలని, పతిభక్తి అంటే అది ఓ పవిత్ర బంధమని, జీవితంలో ఏ సమస్యనైనా సత్యం ధర్మంతో ధైర్యంగా తట్టుకుని నిలబడాలని, ఇదే నేటి స్త్రీకి సతీ సావిత్రిచ్చే స్ఫూర్తి. మరో ఆసక్తి గొలిపే విశిష్ట కథనంతో మళ్లీ కలుసుకునేంత వరకు ఫాలో అవుతూనే ఉండండి.